నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ప్రీ క్రిస్మస్ వేడుకల్లో భాగంగా బుధవారం రాత్రి క్రిస్టియన్ పేట 5వ లైన్లో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి క్రిస్మస్ స్టార్ ను ప్రారంభించారు. ఎమ్మెల్యేకు సొసైటీ కాలనీ మరియు క్రిస్టియన్ పేట యూత్ ఘనస్వాగతం పలికింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చేత కేక్ కట్ చేయించి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎల్ఐసి రాజు, దేవర ప్రమోద్, జోకబ్ సుదీప్, మేక్ దేవరాజు, అంబేద్కర్ క్రైస్తవ సోదర సోదరీమణులు పాల్గొన్నారు.
అంబరానికి అంటేలా సంబరాలతో చాటాల, అంబరానికి అంటేలా సంబరాలతో చాటాల, యేసయ్య పుట్టాడని రక్షించవచ్చాడని, యేసయ్య పుట్టాడని రక్షించవచ్చాడని. ప్రవచనాలు నెరవేరాయి, శ్రమ దినాలు ఇక పోయాయి. ప్రవచనాలు నెరవేరాయి, శ్రమ దినాలు ఇక పోయాయి. విడుదల ప్రకటించే శిక్షను తప్పించే, విడుదల ప్రకటించే శిక్షను తప్పించే.
యేసయ్య పుట్టాడని రక్షించవచ్చాడని.
మానవాళికి దాదాపు 156 దేశాలు, ఇంకొక 25 దేశాలు, దాదాపు ఈ ప్రపంచంలో 80% దేశాలు ఈరోజు యేసుక్రీస్తు యొక్క బిడ్డలుగా జీవిస్తున్నారు. యేసుక్రీస్తు యొక్క ఆలోచనల మీద బతుకుతున్నారు. పేదవాడిని పేదవాడిగా ఉండడం కాదు, మనం సంపాదించుకున్న దాంట్లో కొంత ఆ దేవుడి కైంకర్యానికి ఇవ్వాలని పేదవాడిని కూడా ధనవంతులు చేసేదానికి యేసుక్రీస్తు సూచనల మేరకు ఈ రోజు క్రిస్టియన్ సోదరులందరూ కూడా నిరంతరం కూడా పరితపిస్తుంటారు. నిరంతరం కూడా వాళ్ళ మార్పు తీసడానికి చూస్తుంటారు. ముందు ఇక్కడ ముస్లిం వాళ్ళ భాషలో మాట్లాడతారు, హిందువులు అర్థం కాని సంస్కృతంలో మాట్లాడుతుంటే ఎవరైతే బాధల్లో ఉన్నారో వాళ్ళు ఉపశాంతిని ఇవ్వడం కొరకు, ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో, ఏ ఇబ్బందులు ఉన్నారో ఆ ఇబ్బందులు తొలగించేందుకు ఆ దేవుడిని కోరే కోరిక కూడా అర్థమయ్యే భాషలో, సరళమైన భాషలో వాళ్ళ మనసుకు నచ్చేటట్టుగా చేసి వాళ్ళలో ధైర్యాన్ని నింపే విధంగా ఈరోజు క్రిస్టియన్ సోదరులు అందరూ కూడా చేసే దాంట్లో ఎంతో కొంత శక్తిని వాళ్ళకి ప్రసాదించే దాంట్లో మన క్రిస్టియానిటీ ఉంది అనే విషయాన్ని కూడా నేను విశ్వసిస్తున్నా.
దానికి ముందుగా 5 రోజుల ముందుగానే స్టార్ ఉద్భవించిందని, ఆ స్టారే నేల మీదకి వచ్చి యేసుక్రీస్తుగా జన్మించాడని, ఆ స్టారు వెలుగునిచ్చేందుకు నిరంతరం కూడా మనకు వెలుగునిచ్చేందుకు స్టార్ను చూస్తున్నామని, అదేవిధంగా ఒక సిలువ మనం రోజు కూడా వెలుగునిచ్చేది కళ్ళు అయితే, సిలువలో ఉన్నట్టు ఇటు ఇటు పట్టుకుని మూడోది హృదయం, రెండు కళ్ళు ఒక హృదయం, జ్ఞాన నేత్రాలు, ఈ మూడింటి కలుపుతూ సిలువగా చూపించారనేది మన చరిత్ర చెబుతుంది. అటువంటి వెలుగులో నువ్వు చూసేవాడిని మంచిగా చూడండి. వాడిలో ఉండే లోపాలని చూసేదానికంటే ఎదుటి వ్యక్తిలో ఉండే మంచి లక్షణాన్ని మనం తెలుసుకోవాలని, ఎదుటి వ్యక్తిలో ఉండే ఇబ్బందులు మనం తెలుసుకుని వాళ్ళని పరిష్కరించాలని ఎప్పుడు కూడా వెలుగు చిహ్నంగా మన సిలువలో ఉన్న రెండు కళ్ళకు అద్దుకుని హృదయానికి తాకుతూ ఈ హృదయాన్ని కల్మషం లేని హృదయంగా, ఎప్పుడు హృదయాన్ని విశాలమైన హృదయంగా, ఎదుటి వ్యక్తిని ప్రేమించే హృదయంగా, ఎదుటి వ్యక్తికి దాతృత్వం ఇచ్చే హృదయంగా, ఎదుటి వ్యక్తి దయ చూపించే హృదయంగా ఎప్పుడు యేసుక్రీస్తు బిడ్డలైన మనందరం కూడా ఉంటామనే దానికి ప్రతీతిగా సిలువకు మరొక్కసారి నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.